మీరు ఇంట్లో కూర్చోరు, లేదు అసెంబ్లీకి వచ్చారు కదా. రైట్, మాట్లాడదామండి. prime time debate లో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned. Right, welcome back. Yes Venkateswara Reddy garu, good evening అండి.
రాలేదు, రమ్మని చెప్పలేదు.
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, హలో.
చూస్తాను.
గుడ్ ఈవినింగ్ అమ్మా అర్చన గారు.
నేను ఆశ అండి, నేను ఆశ,
ఆశ గారు చెప్పండి.
inews నుంచి మాట్లాడుతున్నాను.
ఆశ గారు చెప్పండి.
ఓకే,
inews ఆశ గారు చెప్పండి చెప్పండి.
ఎస్, రాజకీయాల్లో గెలుపోవడం సహజంగానే చూస్తూ ఉంటాం వెంకటేశ్వర రెడ్డి గారు. గతంలో తెలుగుదేశం పార్టీ అన్ని 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా 21 స్థానాలు పరిమితమైంది. అప్పుడు మీరు అధికార పార్టీలో ఉన్నారు. ఏమన్నారో మీ పార్టీ మంత్రులు సీఎంతో సహా ఎటువంటి కామెంట్స్ చేస్తారో మనం చూస్తున్నాం. కాలం చాలా స్పీడ్గా గడిచిపోయింది 5 సంవత్సరాలు అనేది. ఇప్పుడు 11 స్థానాల్లో ప్రజలు తీర్పిచ్చారు. సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఫలితాల తర్వాత చెప్పినటువంటి మాటలు ఇవన్నీ చూస్తున్నాం. ఓకే, ఏమనిపిస్తోంది, ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు? క్యాబినెట్ కూర్పు ఎంతో కొంత ప్రతిపక్షానికి కూడా సీట్లు ఇవ్వలేదు. ఇప్పటికే వలసలు స్టార్ట్ అయ్యాయా, లేదంటే పార్టీలు మారబోతున్నారు? ఇప్పటికే కేశినేని నాని కూడా రాజకీయాలకి గుడ్ బై చెప్పేశారు. విజయవాడ ఎంపీగా నన్ను 2 సార్లు గెలిపించినందుకు ధన్యవాదాలంటూ ఒక్కొక్కరు వారిలో ఉన్నటువంటి భావోద్వేగం అనవచ్చో, బాధ అనుకోవచ్చో, లేదంటే సీఎం డెసిషన్స్ వల్ల ఈ ఓటమికి కారణాలని చెప్పి ఒక్కొక్కరు బయటకు వచ్చి వారి వారి యొక్క అంశాలని తెర మీద తీసుకొస్తూ ఉన్నారు. యాక్సెప్ట్ చేస్తారా లేదు?
ప్రజాస్వామ్యంలో ఓటర్ తీర్పే పరమావధి. ఓటర్ ఒక తీర్పు ఇచ్చాడు, ఆ తీర్పుని ఎవరైనా గౌరవించాల్సిందే. మేము కూడా గౌరవిస్తున్నాం, ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాం. మేము మా దృష్టి అంతా ఎవరు ఉంటారు ఎవరు వెళ్తారు అనే దాని మీద మా దృష్టి ఉండదు. మా దృష్టి ప్రభుత్వం అధికారంలోకి ఇప్పుడు ఏర్పడబోయే ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఏం మేనిఫెస్టో ఇచ్చింది, ఏమి హామీలు ఇచ్చింది, ప్రజలకు ఆ హామీలు నెరవేరుస్తుందా లేదా, ఆ నెరవేర్చే దాని మీదే మా దృష్టి ఉంటది. మా దృష్టి అంతా ప్రజల పరిపాలన సరిగ్గా ప్రభుత్వం చేస్తుందా లేదా, చేయకపోతే అసెంబ్లీలో మా గళం వినిపిస్తాం. అసెంబ్లీలో మా గొంతు కనుక నొక్కే పరిస్థితి కనుక ఉంటే ప్రజాక్షేత్రంలో మా గళం వినిపిస్తాం. అది గతంలో చేశాం, మళ్ళీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఓకే, అసెంబ్లీలో
వాళ్ళు పరిపాలన సక్రమంగా ఉంటే, మా మా అభివృద్ధి అనేది లేట్ అవుతుందేమో కానీ వాళ్ళు కనుక పరిపాలన సక్రమంగా లేకుండా మేనిఫెస్టో అమలు జరపకుండా ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మేము వీలైనంత త్వరగా బౌన్స్ బ్యాక్ అవుతాము. ప్రజలు ఎలర్ట్ గా ఉంటారు, ప్రతి అంశాన్ని చూస్తుంటారు.
మీరు వైజాగ్ లో ప్రమాణ స్వీకారం అన్నారు, ఏకంగా స్టేడియం కూడా బుక్ చేశారు, హోటల్స్ అన్ని కూడా బుక్ అయ్యాయి, ఫ్లైట్ టికెట్స్ అసలు ఏవి ఖాళీ లేవు అని చెప్పున్నారు.
ఇంకా అంతే. మేము ప్రజల మీద, అవునమ్మా, ప్రజల మీద చాలా విశ్వాసం పెట్టుకొని ఉన్నాం. కానీ తీర్పు వెలువడేంత వరకు మాకు తెలియలేదు. ప్రజలు మాతో లేరని, అసంతృప్తితోటి ఉన్నారని చెప్పేసి ఈ కౌంటింగ్ తర్వాతే మాకు తెలిసింది. మాకు తెలియలేదు, మేము గ్రహించలేకపోయాం. మా తప్పిదాలు కొన్ని ఉన్నాయి. మా నాయకులు చేసిన తప్పిదాలు తర్వాత మేము విశ్లేషించుకుంటే మా నాయకులు చేసిన తప్పిదాలు, ప్రతిపక్షంలో వాళ్ళు చేసిన అనేక రకాల పోరాటాలు ఒకసారి విశ్లేషించుకొని చూస్తే మా నాయకులు మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎండనక వాననక రేయనక పగలనక ఆస్తులు పోగొట్టుకొని, కేసులు పెట్టించుకొని, కుటుంబాలు పోగొట్టుకొని, జెండాలు మోసిన కార్యకర్తల్ని ఆయన పట్టించుకోకపోవడం, మన రాష్ట్రం కాకుండా మన భాష కాకుండా ఎక్కడి నుంచో వచ్చి జీతాలు తీసుకొని పనిచేసే ఐప్యాక్ మీద ఎక్కువ విశ్వాసం ఉంచడం, బయాస్డ్ గా వచ్చి చుట్టాల పేరుతోటి బంధువుల పేరుతోటి రకరకాల ద్వారా వచ్చి ఆ రాజకీయాల్లో పదవులు పొంది సలహాదారులుగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని రాంగ్ ట్రాక్ పట్టించి కార్యకర్తల్ని కలవనీయకుండా చేయడం వల్ల కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎలక్షన్ లో నామమాత్ర పని కార్యకర్తలు చేశారు కాబట్టి ఈ రిజల్ట్స్ వచ్చినాయి. కానీ ఇప్పటికీ మీ ద్వారా, ఈ inews వీక్షకుల ద్వారా, ప్యానెల్లో ఉన్న సభ్యుల ద్వారా, మీ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి గారికి నేను విన్నవించుకునేది ఏంటంటే, దయచేసి కార్యకర్తల అభిప్రాయాల్ని కాన్ఫిడెన్స్ లోకి తీసుకోండి, కార్యకర్తల బాధల్ని కాన్ఫిడెన్స్ లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ కౌంటింగ్ జరిగి ప్రమాణ స్వీకారం లోపు ఎంత మంది దాడులు జరిగినాయి, ఎన్ని అరాచకాలు జరిగినాయి. ఈ అరాచకాల్లో ఎవరైనా సరే మీరు పదవులు ఇచ్చిన మంత్రులకి దెబ్బలు తగిలియా? మీరు పదవులు ఇచ్చిన ఎమ్మెల్యేలకి దెబ్బలు తగిలియా? మీరు పదవులు ఇచ్చిన సలహాదారులకు దెబ్బలు తగిలియా? మీ దగ్గర శాలరీలు తీసుకొని పనిచేసిన ఐప్యాక్ వాళ్ళకి దెబ్బలు తగిలియా? కార్యకర్తలకు దెబ్బలు తగిలియా? మీరు ఒకసారి గమనించండి. ఈ రోజు ప్రాణాలు పోగొట్టుకొని, ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని రాష్ట్రాలు దాటి బిక్కు బిక్కు అంటూ భార్యని పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడెక్కడో తిరుగుతున్నది కార్యకర్తలు. ఎవరైనా మీరు శాలరీలు ఇచ్చిన సలహాదారులు కానీ ఐప్యాక్ వాళ్ళు కానీ ఒక్కరికైనా దెబ్బలు తగిలియా? మీరు గమనించండి. మంత్రులకు దెబ్బలు తగలలేదు, ఎమ్మెల్యేలకు దెబ్బలు తగలలేదు. ఈ రోజు ప్రాణాలు పోగొట్టుకుంటుంది కార్యకర్తలు.
అవును.
అయినా కార్యకర్తలు మీ వెంటే ఉన్నారు. మీరు అది గమనించకుండా, మీరు వాళ్ళ మాటలు కాన్ఫిడెన్స్ లోకి తీసుకోకుండా, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా, వాళ్ళని కలవకుండా ఈ రోజు మీరు ఈ ఫలితాలను సవిచూశారు. ఇకనైనా దయచేసి చేతులెత్తి ఒక సాటి కార్యకర్తగా దండం పెట్టి చెప్తున్నాను, దయచేసి కార్యకర్తల్ని కాపాడండి, కార్యకర్తల అభిప్రాయాలు కాన్ఫిడెన్స్ లోకి తీసుకోండి. మళ్ళీ మీరు వీలైనంత త్వరగా బౌన్స్ బ్యాక్ అవుతారు.
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం అండి.